బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
విద్య, వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. ఆర్థో వైద్య నిపుణుడు డాక్టర్ కె ప్రదీప్ కుమార్ సారథ్యంలో తుని పట్టణం శాంతినగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన జేజే హాస్పిటల్ను తుని ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. హాస్పిటల్లో వివిధ విభాగాలను మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్బాబు, యనమల రాజేష్, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, పరవాడ తాతబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహిస్తున్నామన్నారు. జేజే హాస్పిటల్ యాజమాన్యం నిరుపేదలకు ఉచిత వైద్యం అందించాలని కోరారు. ఇందుకు డాక్టర్ ప్రదీప్ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో ఎస్ లావరాజు, మోత్కూరు వెంకటేష్, చింతమనీడి అబ్బాయి, కొయ్య శ్రీను, రామచంద్రరాజు, కుసుమంచి సత్యనారాయణ, చోడిశెట్టి గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, మేకా రామూర్తి, పేరూరు గాంధీ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా జేజే హాస్పిటల్ స్థాపించిన డాక్టర్ ప్రదీప్ గారికి అలాగే వారి మిస్సెస్కి నా బెస్ట్ విషెస్ కన్వే చేస్తున్నాను. తప్పకుండా వారి సర్వీసెస్ మా తుని నియోజకవర్గానికి తప్పకుండా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అలాగే వారికి నా రిక్వెస్ట్ ఏంటంటే డేలో కొంతమంది పేద ప్రజలకైనా వాళ్ళు ఉచిత వైద్యం అందిస్తారని ఆశిస్తున్నాను. తుని నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను మూడే పనుల మీద ఎక్కువ దృష్టి సారిస్తున్నాను. అది అభివృద్ధి, పేదల వైద్యం, ఉపాధి. మీరు చూస్తున్నారు, త్వరలో నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ రాబోతుంది. దానివల్ల ఎంతో మందికి, ఎంతో ఆడపిల్లలకి, ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది అది కూడా. అలాగే రాబోయే రోజుల్లో కూడా రోడ్లు అన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మెయిన్ ప్రయారిటీ వచ్చేసి తుని నియోజకవర్గం డెవలప్మెంటే నా ప్రయారిటీ. దాంతోపాటు వైద్యం, ఆరోగ్యం, ఉపాధి ఇవన్నీ చక్కగా మీ అందరి సహకారంతో ఇవన్నీ నెరవేరుతాయని ఆశిస్తున్నాను.
మీ బిజీ షెడ్యూల్లో మాకు టైం ఇచ్చారు. మీరు చెప్పినట్టే మేడం, ఇక్కడ ఖచ్చితంగా నా వీలు మట్టుకు నేను ఉచితంగా సేవ చేయడానికి నేను నిజంగా ట్రై my level best. Tuni నియోజకవర్గానికి మంచిగా అంటే మంచి ఆర్థోపెడిక్ సేవలు అందించాలనే ఆశ నాకు కూడా ఉంది. మాది 10 బెడ్ ఐసీయూ అండి. అన్ని వెంటిలేటర్, అన్ని ఫెసిలిటీస్ అన్ని స్టార్ట్ చేసాము. ముఖ్యంగా మాకు general orthopaedics and emergency care మొదలు పెట్టాము. కానీ ఇంకా అన్ని ఒక రెండు స్పెషాలిటీ, జనరల్ సర్జరీ ఒకటి, న్యూరో సర్జరీ ఒకటి యాడ్ చేయాలని మేము ఆశపడుతున్నాము. ఎవరైనా మేము చూస్తున్నాం, కన్సల్టెంట్స్ జాయిన్ అవగానే మేము పెట్టుకొని ఆ సేవలు కూడా మేము మొదలు పెడతాం. Thank you.